గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రాష్ట్రంలో 10,954 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. సో అది మనకు తెలుసు, జీపీఓ మరియు విఆర్ఓ, విఆర్ఏ లాంటి పోస్టులు, దీనికి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ ఎప్పుడు చేస్తారు సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ కామెంట్లో తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేది ప్రత్యేకంగా వీడియో చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది సార్? డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడినటువంటి ఇంటర్ అర్హత ఉండడం జరుగుతుంది. సో దీని గురించి మొత్తం క్షుణ్ణంగా చూసుకున్నట్లయితే, సో ఒకసారి ఇక్కడ చూడండి సార్, మనకు ఈరోజు వచ్చినటువంటి మనకు వేటు న్యూస్లో కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 10,954 గ్రామ పాలన ఆఫీసర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. గతంలో వీఆర్ఏ, వీఆర్ఏలు పనిచేసిన వారి నుంచి ఆప్షన్లు స్వీకరించింది. ఇందుకోసం డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదంటే ఇంటర్ పూర్తి చేసి విఆర్ఓ, విఆర్ఏలుగా కనీసం 5 ఏళ్ల పని చేయాలి. వీరికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి ఎంపిక చేస్తారు. విలేజ్ అకౌంట్ నిర్వహణ అండ్ సర్టిఫికేట్లు ఎంక్వైరీ లాంటి విధులు కూడా వీళ్ళకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా జీపీఓ పోస్టులు నిరుద్యోగులతో ఎప్పుడు భర్తీ చేస్తారు అనేసి చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, ముందుగా ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే విఆర్ఓ, విఆర్ఏలకు ఉన్నారో వాళ్లకు ఛాన్స్ ఇస్తారు. ఇచ్చినటువంటి ఇంటర్నల్ పెట్టిన వాళ్ళకు ఒక ఇంటర్నల్ ఎగ్జామ్స్ పెడతారు సార్. ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ పెట్టాక క్వాలిఫై అయిన వాళ్లకు జీపీఓ పోస్టులు ఇస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఈ జీపీఓ పోస్టులు తీసుకునే విఆర్ఏ, విఆర్ఏలు మళ్ళీ జీరో నుంచి సర్వీస్ మొదలు పెట్టాలి. గతంలో సర్వీస్ చేశారుగా అంటే కుదరదు సార్, వాళ్ళు మళ్ళీ జీరో నుంచి సర్వీస్ మొదలు పెట్టాలి. అంతకుముందు పనిచేసిన పని అనేది కౌంట్ కాదు. అందువలన ఎక్కువ మంది జీపీఓ పోస్టులు తీసుకోవడానికి ఇష్టపడకపోవచ్చు అనేసి మనకి ఇక్కడ కనబడుతుంది సార్. ఇంకో విషయం ఏంటిదంటే, విఆర్ఓ, విఆర్ఏలు తీసుకున్నటువంటి జీపీఓ పోస్టులు పోను మిగిలిన వాటికి, విఆర్ఓ, విఆర్ఏలు పోను జీపీఓ పోస్టులు పోను మిగిలిన వాటికి direct recruitment sir, direct recruitment notification ద్వారా భర్తీ చేయడం జరుగుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పోస్టులు అయితే మీకు మిగులుతాయి సార్. క్లారిటీ రావాలంటే ఇంకొక 1 మంత్ అట్లా మనం వేచి చూడాల్సిన అవకాశం ఉంటుందన్నమాట. 1 మంత్ వేచి చూస్తే దీనికి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ మనకు వస్తుంటుంది. సో తొలి ప్రాధాన్యం అయితే మనకు విఆర్ఓ, విఆర్ఎల్ ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళకే ఇస్తారు. దాదాపు వాళ్ళే 6,000 దాకా ఉన్నారనేసి సమాచారం. మరి వాళ్ళు ఒకవేళ 6,000 మంది ఉంటే మిగతా 5,000 పోస్టులు మాత్రము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహిస్తారు. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థ పటిష్టం చేయడంలో భాగంగా నియమించనున్నటువంటి ఈ గ్రామ పాలనా అధికారుల నియామకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ విడుదల చేయడం జరిగింది. ఏదైతే పూర్వ విఆర్ఓ, విఆర్ఏలను మొదట ఈ పోస్టులను తీసుకుంటారు.
అర్థమైందా? ఎవరైతే పాత వాళ్ళు ఉంటారో వాళ్ళని తీసుకుంటారు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ అర్హత 5 ఏళ్ల సర్వీసు ఉన్న వారికి అవకాశం ఇవ్వనున్నారు. రాష్ట్రంలోని 10,954 పోస్టులు భర్తీ చేసేందుకు ఇటీవల ఆర్థిక శాఖ అనుమతి మంజూరు చేసిన విషయం తెలిసిందే. సో తాజాగా భర్తీ అర్హత విధులు చార్టుకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ ఉత్తర్వులను శనివారం విడుదల చేసింది. జీపీఓలుగా మొదట పూర్వ విఆర్ఓ విఆర్ఏలకే అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే దరఖాస్తులను తీసుకున్న వారికే అర్హులుగా గుర్తిస్తారని ఇక్కడ మనకు సమాచారం అండి. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి, లేదా ఇంటర్ అర్హతతో గతంలో విఆర్ఏగా 5 ఏళ్ల సర్వీసు ఉండాలి, లేదా విఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీస్లో నుంచి జూనియర్గా అసిస్టెంట్గా రికార్డ్ అసిస్టెంట్గా పనిచేసి ఉండాలనేసి ఇక్కడ మనకు సమాచారం ఉంది. ఇది మనకు మొత్తానికి అయితే ఈ యొక్క పోస్టుల భర్తీ అనేది వితిన్ 1 మంత్లో అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ముందుగానే పాత విఆర్ఓ విఆర్ఏలను భర్తీ చేసి తర్వాత మిగిలిన ప్రాసెస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహిస్తారనేసి సమాచారం అండి. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లోని ముఖ్యమైన updates. Thank you friends, thank you ఉండాలి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.